వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. జిల్లా ఆసుపత్రి 350 పడకల జిల్లా హాస్పిటల్ గా పేరుగాంచిన పెద్ద హాస్పిటల్. ఇక్కడ కార్మికులకు జీతాలు ఇవ్వడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు. సిఐటియు జిల్లా కార్యదర్శి సత్యనారాయణ సేటి, పట్టణ కార్యదర్శి వి విజయ్ కుమార్ వారు మాట్లాడుతూ ఈ హాస్పిటల్లో చుట్టుపక్కల ప్రాంతాల పేషెంట్లు వందల నుంచి వేల సంఖ్యలో ఈ హాస్పిటల్లో చికిత్సల కోసం రావడం జరుగుతుంది. ఈ 350 పడకల జిల్లా ఆసుపత్రికి కేవలం 65 మంది పారిశుద్ధ్య కార్మికులు పనిచేయడం జరుగుతుంది. వీరికి కాంట్రాక్టర్ గా జిల్లా మొత్తం మీద బాలనాగిరెడ్డి అనే కాంట్రాక్టర్ తాను నియమించుకున్న అగ్రిమెంట్ ప్రకారం ప్రతి కార్మికులకు 16,000 రూపాయలు ఇవ్వాల్సిందిగా అగ్రిమెంట్ లో ఉంటే దానికి 12,000 ఇవ్వడం జరుగుతుంది. తర్వాత పిఎఫ్ ఈఎస్ఐ కూడా సకాలంలో కాంట్రాక్టర్ పర్సంటేజీ కార్మికుల పర్సంటేజ్ కలిపి అకౌంట్ లో పడాలి. కానీ కార్మికుల జీతాల్లోనే కట్ చేస్తూ పీఎఫ్ కట్టడం లేదు. ఎంత డబ్బులు కట్టినది కూడా మెసేజ్ ఏ కార్మికులకు పీఎఫ్ కు సంబంధించి గాని ఈఎస్ఐ కి సంబంధించి గాని వచ్చిన పరిస్థితి లేదు. అడిగితే ఉద్యోగంలో నుంచి తీసేస్తాం, మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకో బెదిరింపు ధోరణిలో ఈ రోజు బాలనాగిరెడ్డి కాంట్రాక్టర్ బెదిరేయడం జరుగుతుంది. ఈ రోజు ఏ కార్మికునికి కూడా సక్రమంగా జీతాలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. 3 నెలలు కావస్తున్న ఇంతవరకు వేతనాలు ఇవ్వలేదు. ప్రతి నెల 5 నుంచి 10వ తేదీ లోపల జీతాలు ఇవ్వకపోగా ఈ రోజు 2 నెలలు 3 నెలలు అయినా అడుగెంతవరకు ఇచ్చే పరిస్థితి లేదు. ఈ రోజు కార్మికులకు సేటి అండగా నిలబడి సేటియు ఆధ్వర్యంలో సూపరింటెండెంట్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గతంలో చాలాసార్లు బాల నాగిరెడ్డి కాంట్రాక్టు తీసేయాలని, ఆయనను బ్లాక్ లిస్టులో పెట్టాలని కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. సక్రమంగా జీతాలు ఇచ్చే కాంట్రాక్టర్ను పీఎఫ్ఎస్ఐ సక్రమంగా కట్టే కాంట్రాక్టర్ ఎవరైనా సరే కార్మికులకు అన్యాయం అనేది జరగకుండా న్యాయపరంగా వారి పనికి తగ్గ వేతనం ఇచ్చే కాంట్రాక్టుకు ఇవ్వాలని చాలాసార్లు అధికారులకు చెప్పడం కూడా జరుగుతుంది. ఈ రోజు కూడా సూపరింటెండెంట్ గారిని కలిసి ప్రతి నెల జీతాలు 5వ తారీఖు నుండి 10వ తారీఖు లోపల పడాలి. కొంతమంది కార్మికులకు కూడా పీఎఫ్ ఈఎస్ఐ కట్టలేదు, వెంటనే ఆ బ్యాలెన్స్ అంతా కూడా వారి అకౌంట్ లో జమ చేయాలని కాంట్రాక్టర్ బాల నాగిరెడ్డికి చెప్పమని కూడా సూపరింటెండెంట్ గారిని కలిసిన సందర్భంలో చెప్పడం జరిగింది. సూపరింటెండెంట్ గారు కూడా సానుకూలంగా స్పందించి మీరు చెప్పినట్టు అన్ని కూడా సక్రమంగా వారికి అందేటట్లు చూస్తానని చెప్పడం కూడా జరిగింది. ఇప్పటి నుంచి ప్రతి నెలకొకసారి జీతాలు ఖచ్చితంగా పడాలి. పడనట్లయితే కార్మికులందరినీ ఏకం చేసి ఆందోళనకు కార్యక్రమానికి శ్రీకారం చుడతామని, అవసరమైతే జిల్లా వ్యాప్తంగా దీన్ని తీసుకుని వెళతామని ఈ సందర్భంగా మాట్లాడడం జరిగింది. ఇందులో పాల్గొన్న వారు గవర్నమెంట్ హాస్పిటల్ యూనియన్ గౌరవ అధ్యక్షులు రాఘవేంద్ర, అధ్యక్షురాలు రత్నమ్మ, మరికొంతమంది కమిటీ సభ్యులు పాల్గొనడం జరిగింది. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
సత్యనారాయణ, సిఐటియు జిల్లా కార్యదర్శి, ప్రొద్దుటూరు. ఈరోజు ప్రొద్దుటూరు 350 పడకలు కలిగిన ప్రభుత్వ హాస్పిటల్. ఇక్కడ దాదాపు శానిటేషన్ వర్కర్లు దాదాపు 60 మంది దాకా ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు మూడో నెల వాళ్ళకు వేతనాలు రాక మూడో నెల జరుగుతూ ఉంది. అంటే కేవలం ఇస్తున్న వేతనము తక్కువ వేతనం, 12,000 రూపాయలే ఇస్తున్నారు. ప్రభుత్వ నామ్స్ ప్రకారము వాళ్ళకు జీవో ప్రకారము దాదాపు 16,000 రూపాయల పైన జీతం ఉంది. కానీ ఆ రకంగా కాంట్రాక్టర్ ఇవ్వడం లేదు, 12,000 రూపాయలే ఇస్తున్నాడు. అది కూడా 2 నెలల్లో 3 నెలల్లో ఆ కలెక్టర్ దగ్గర పోయి వినతిపత్రం ఇచ్చుకోవడము, సూపరింటెండెంట్ దగ్గర పోయి ప్రాధేయపడము, ఇట్లాంటి చేస్తే తప్ప జీతాలు ఇచ్చే పరిస్థితుల్లో ఆ కాంట్రాక్టర్ లేడు. వెంటనే ఆ కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్ట్లో పెట్టాలని చెప్పేసి కూడా మేము సిఐటియుగా కోరుతా ఉన్నాము. కాబట్టి ఇప్పటికైనా కూడా ప్రతి నెల వారికి వేతనాలు 16,000 రూపాయలతో ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము. రెండవది ఏమంటే పిఎఫ్ఈఎస్ఐ కొందరు కార్మికులకు దాదాపు 3 సంవత్సరాల నుంచి కూడా కట్టడం లేదు. 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు కట్టలే. కాబట్టి వెంటనే ఆ 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఎవరైతే పెండింగ్లు ఉన్నాయో ఆ పేర్లు తీసుకొని వాళ్ళకి వెంటబడే వాళ్ళ వాళ్ళ అకౌంట్లలో జమ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.
ఈరోజు కడప జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో పెద్ద హాస్పిటల్ ప్రొద్దుటూరు పట్టణంలోనే చాలామంది అనారోగ్యంతో ఉండేవాళ్ళు, రకరకాల ఆరోగ్యాలు బాగలేని వాళ్ళు ఈ హాస్పిటల్కు రావడం జరుగుతుంది. వాళ్లకు శానిటేషన్ వర్కర్లుగా సేవలు అందించడం జరుగుతుంది. ఈ సేవలు కూడా చాలీ చాలని జీతాలతో వాళ్ళు పనిచేస్తున్నారు. సక్రమంగా సకాలంలో ప్రతి నెల 5 నుంచి 10వ తారీఖు లోపల జీతాలు పడే పరిస్థితి అయితే లేదు. ఇక్కడ ఇళ్ళ బాడిగలు కట్టుకోవాలా, కరెంటు బిల్లులు ఖచ్చితంగా వస్తాయి, రేషన్ షాపుల కాడ సరుకులు కూడా ఇచ్చే పరిస్థితి ఉండదు. 4 నెలలు 3 నెలలు జరుగుతున్నాయి. ఇప్పటికి 3వ నెల జరుగుతుంది జీతాలు ఇచ్చేది. ఆ కాంట్రాక్టర్ బాలనాగిరెడ్డి ఏది చెప్పినా కూడా చెవిటోని దగ్గర శంఖం ఊదినట్టే ఉంది, కానీ పలికే పరిస్థితి లేదు. చాలాసార్లు కలెక్టర్ దగ్గర కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టమని చెప్పడం జరిగింది. అడిగితే దౌర్జన్యం అంటాడు, తీసేస్తా అంటాడు. ఇక్కడ కూడా వేధింపులకు గురి అవుతున్నారు. మహిళా కార్మికులను ఎట్లా మాట్లాడాలనేది కూడా గౌరవం లేకుండా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది సూపర్వైజర్లు కూడా బెదిరించడం జరుగుతుంది. మహిళల కార్మికులు చేసే పనికి ప్రాధాన్యత ఇవ్వాలని సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కూడా సూపరింటెండెంట్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రతి నెల జీతాలు వారికి ఇచ్చి పిఎఫ్ ఈఎస్ఐ కూడా ఖచ్చితంగా బ్యాలెన్స్ ఉండే వాళ్ళది ఎవరెవరు ఉందో వాళ్ళకి ఖచ్చితంగా అకౌంట్లో పడే విధంగా సహకరించాలని సూపరింటెండెంట్ గారిని కూడా కోరాం. ఇప్పుడు కూడా ప్రతి నెల జీతాలు ఇవ్వకపోతే 16,000 రూపాయలు ఇవ్వాల్సింటే 12,000 జీతమే ఇస్తున్నారు. మిగతా 4,000 రూపాయలు కూడా కాంట్రాక్ట్ అకౌంట్లోనే పడుతుంది. ఇది చాలా దుర్మార్గం, దారుణం. దీన్ని చేయటుగా మేము సహించేది లేదు, ఖండిస్తున్నాం. ఖచ్చితంగా 16,000 రూపాయలు జీవో ప్రకారమే, అగ్రిమెంట్ ప్రకారమే, జీవో ప్రకారమే జీతాలు ఇవ్వాలని కూడా మేము కోరుతున్నాం. రాబోయే రోజుల్లో భవిష్యత్ కార్యాచరణ తీసుకొని ఆందోళన దిగుతామని ఈ సందర్భంగా సిఐటియుగా హెచ్చరిస్తున్నాం.